Hi friends, good morning. అయితే నేను ఏంటి ఈ వీడియో అంటే, టెర్రస్ పైన నిన్ననే మొన్న ఇవాళకి మూడో రోజు మొక్కలు వేయడం స్టార్ట్ చేశాను. ఇవి మెంతులు అలికానండి. ఇంకా ఒక 2-3 రోజులు పడుతుంది మెంతులకి. ఈ 2 టబ్లలో మెంతులు అలికాను. ఆల్రెడీ ఒక టబ్లో అలికాను, అవి వచ్చాయి, అంటే వేసాను విత్తనాలు. ఇందులో ఏంటంటే క్యారెట్, నల్ల క్యారెట్ విత్తనాలు వేశాను. చూడాలి ఎలా ఉంటుందో. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇది ఒక సిమెంట్ బిల్ల పోయించాము. ఇది ఎందుకు ఏంటి అనేది మీకు తర్వాత నేను చూపెడతాను మళ్ళీ, ఓకేనా? మామిడి మొక్క అండి, 1.5 ఇయర్లో కాస్తుందట. ఇది మొన్న చిన్న కాయలతో వచ్చింది, ఇది పోతుంది, అసలు తీసేయాలి కూడా. కాసినా కూడా ఉంచొద్దు మనం, ఎందుకంటే చెట్టు ఎదగదు. ఇది కట్ చేయాలి, ఓకేనా? ఇది మామిడి మొక్క. ఇది జామ మొక్క, ఇది కూడా అంతే, మనకు 6 మంత్స్లో వస్తుంది ఖాతా అన్నాడు, చూడాలి. ఇందులో బెండ విత్తనాలు వేశాను. బెండ అంటే రెడ్ కలర్ బెండ, మనకు నార్మల్గా కనిపించేవి కాకుండా రెడ్ కలర్ బాగుంటాయి, ఓకే. ఇందులో కూడా రెడ్ కలర్ బెండనే. ఇది ఏంటి తెలుసా, ఇది స్ట్రాబెర్రీ. మన స్ట్రాబెర్రీస్ కొనక్కర్లేదు, ఇంకా మీ అందరికి కూడా ఇస్తాను. ఇవి ఎందుకు అనుకుంటున్నారా, ఇలా మగ్గిపోయిన అరటిపళ్ళు ఉంచేసుకోవాలి. వీటిని నేను కొంచెం ఎరువు చేసేది ఉంది, చాలా మంచిదండి. ఇంకొంచెం మగ్గాలని ఇలా పక్కకు పెట్టేశాను, ఓకేనా. ఇదిగోండి టమాటా నారు, టమాటా మొక్కలు వేసాను. ఇంకా టమాటాలు కొనక్కర్లేదు మనము. చూడండి టమాటా అంటే ఇవి నేను కింద ఉన్నప్పుడే వేశాను. వేస్తే ఏమైందంటే కొంచెం వచ్చాయి, కానీ ఎండ తగలలేదు కదా, ఇవి ఎదగలేదు, అందుకే పైకి తీసుకొచ్చేసాను. ఇంకా ఇది మిరప. మిరప ఏంటంటే మనకి ఇలా చివర్లు చుంచేసుకుంటే మొక్క చివర్లు, ఏ మొక్క అయినా సరే చివర్లు చుంచేస్తే కొమ్మలు ఎక్కువ వచ్చేస్తాయి. చూసారా? ఇది సీతాఫలం, హైబ్రిడ్ సీతాఫలం. ఇది కూడా 1.5 ఇయర్లో మనకి మంచి కాతనిస్తుందంట, చూడాలి. పెద్ద టబ్బులు పెట్టాను, ఓకే. ఇది ఒక రకం మామిడి. ఏంటంటే ఇది మనకి ఎప్పటికీ కాస్తుందంట, అంటే సంవత్సరం 2 సార్లు 3 సార్లు అంటారు చూడండి, అలాంటి కాపు. ఇది ఒకటి జామ, ఇది కూడా 6 మంత్స్లో వస్తుందంట, చూడాలి. ఇదిగోండి పువ్వుతో ఉన్నటువంటి జామ, ఓకేనా. ఇది కూడా 6 మంత్స్లో కాపుకొస్తుంది అన్నారు, చూడాలి ఎలాంటి కాయ వస్తుంది ఏంటిది అనేది చూడాలి. ఇది కూడా మామిడి, నేను ఆన్లైన్లో తెప్పించాను. ఇది పోయిందేమో అనుకున్నా కానీ చక్కగా చిగురు వచ్చింది, చాలా బాగుంది. వచ్చిన తర్వాత ఇది ఏం కాపు వస్తుందో చూద్దాము.
ఇందులో కూడా బెండ విత్తనాలు వేశాను. ఇంక ఇక్కడ నేను టబ్బు పెట్టుకున్నాను. ఈ టబ్బులో నీళ్ళు నింపేసుకొని పోద్దామని. ఇదిగోండి, ఇది నేతి బీర, అందులో మామూలు బీర వేశాను. 2 బకెట్లలో వేశాను. ఎందుకంటే ఈ రైలింగ్ అల్లుకుంటాయి అనే ఉద్దేశంగా ఇక్కడ పెట్టాను. ఇలా పైకి ఎక్కించవచ్చు కదా. చూడండి, పైకి వాటర్ ట్యాంక్ ఉంది, పైకి ఎక్కుతాయి. అవే నేతి బీర మామూలు బీర కూడా ఈ పక్కన కూడా వేశాను. అంటే ఈ పక్కన అల్లిచ్చి ఒక 2 ఉండిపోతాయి కదా, మనకి సరిపోవాలి కదా, అందుకని రెండు రెండు బకెట్లలో వేశాను. వీటిలలో నార్మల్ బెండ వేశాను, అందులో ఏమి వేయలేదు. అంటే ఇంకా కొన్ని టమాటా గింజలు అవి అలికాను కాబట్టి అవి మొక్క వచ్చిన తర్వాత వేద్దామనే ఉద్దేశంగా ఇంకా అందులో ఏమి వేయలేదు. చూడాలి వచ్చిన తర్వాత. ఇదిగోండి, ఇవి కూడా నార్మల్ బెండ, మనకు ఎప్పుడు చూసే బెండ. ఈ రెండిట్లలో నార్మల్ బెండ. ఇది కూడా ఖాళీ, ఇంక ఇందులో ఏం వేయలేదు. ఇందులో ఏం వేసానో గుర్తులేదు, మొక్క వస్తే కానీ తెలుస్తుంది అసలు వేసానో వేయలేదో కూడా తెలియదు. ఇది వచ్చి పర్పుల్ కలర్, పర్పుల్ అంటే లావెండర్ కలర్లో మంచి బంచెస్ లాగా పువ్వులు వస్తాయి. ఇది నేను ఆన్లైన్లో తెప్పించాను, మరి అలా పూస్తాయా లేదా తెలియదు. అయితే ఇది క్రీపర్ లాగా వస్తుంది కాబట్టి ఇక్కడ ఈ కార్నర్లో పెట్టి దీని పక్కన పాకించవచ్చు అనే ఉద్దేశంగా ఇక్కడ పెట్టాను. ఇంకా నా సరంజామా ఇవన్నీ వచ్చి ఇక్కడ స్టూల్ ఇక్కడ పెట్టేసుకున్నా. ఇందులో అన్నీ ఉన్నాయి, మట్టి, కంపోస్టు, కోకోపిట్టు, వేపపిండి ఇలాంటివన్నీ ఉన్నాయి. నేనేమీ నీట్గా చెయ్యలేదు, ఇంకా నాకు మొక్కలు వచ్చే ఉన్నాయి. వచ్చిన తర్వాత పెట్టేసి సెట్ చేయాలి, కొంచెం టైం పడుతుంది. కంపోస్ట్ బకెట్లు అవి నేను ఇదివరకు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కంపోస్ట్ చేశాను, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలి. చాలా పని ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను కానీ ఇంకా చాలా సిస్టమేటిక్గా చేయాలి. ఇది ఒక మామిడి మొక్క, అప్పుడు ఆ బకెట్లో మాత్రమే పెట్టాను, కొంచెం గ్రోత్ వచ్చిన తర్వాత మార్చేస్తా. ఇవి ఫ్రూట్సే, కాకపోతే లిచీ అని ఇంకోటి చెర్రీ అని అలా తెప్పించాను. వచ్చిన తర్వాత తెలుస్తుంది ఏది ఏంటో అనేది. ఇదేమో డ్రాగన్ ఫ్రూట్, 3 కలర్లు వస్తుంది, 3 మొక్కలు 3. ఇవి కూడా ఆన్లైన్లో తెప్పించాను. వీటిని కూడా రీపాట్ చేయాలి, కొంచెం టైం తీసుకుంటా. ఇది ఒక్కటి మోసపోయాను నేను, ఇది ఒక్కటి పోయింది. నేను ఆన్లైన్లో తెప్పించిన అన్ని మొక్కలలో ఇది ఒకటి పోయింది. ఇది ఏంటి అనేది నాకు ఏం ఐడియా లేదు, పోతే పోయింది. కానీ అన్నీ బాగా వచ్చినాయి. ఇదేమో అడీనియం, ఇది దాదాపు ఒక 5, 6, 7, 8 సంవత్సరాలు అవుతున్నట్టుంది మొక్క. దీని అన్నీ కటింగ్స్ చేసి వేరే కుండీలలో పెట్టాను. ఇది ఇంకా కొద్ది రోజులైతే మళ్ళీ గ్రోత్ వస్తుంది. చాలా బాగుంటుంది పువ్వులు.
ఇదేమో మిరాకిల్ ఫ్రూట్ అంట, చూద్దాం కాసిన తర్వాత తెలుస్తుంది. ఇది పెట్టాను. మిరప తోట వేశాను, చూసారా? ఇవన్నీ మిరప మొక్కలు. ఇంక ఈ సంవత్సరం మనం మిరపకాయలు కొనక్కర్లేదు అన్నట్టు. <laughs> ఇదిగోండి. ఇదేమో మీకు కనబడుతుందా? నాకైతే ఏం కనిపించట్లేదు, ఎందుకంటే పైన ఉన్నాను కదా. అది ఇది దీనికి చిన్న చిన్న రెడ్, వైట్, పింక్ 3 కలర్లు 4 కలర్లు పువ్వులు వస్తాయి. అంటే ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క కలరు. నేను అన్ని రకాలుగా తెప్పించాను విత్తనాలు, వేశాను, మొక్కలు వచ్చినాయి, ఇక్కడ పెట్టాను. ఇది కూడా క్రీపర్, ఇదంతా అల్లుకుంటుందన్న ఉద్దేశంగా ఇక్కడ కార్నర్లో పెట్టాను. ఈ మొక్క స్పెషాలిటీ ఏంటంటే వీటికి బర్డ్స్, చిన్న చిన్న బర్డ్స్ వస్తాయంట, హమ్మింగ్ బర్డ్స్ అని అవి వస్తాయంట. అవి అందం కదా మనకు, మన తోట వాటిని ఆకర్షిస్తుంది, ఆహ్వానిస్తుంది అని అంటే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. అందుకని చెప్పి నేను 3 కుండీలలో వేశాను. ఇక్కడ ఒకటి పెట్టాను, చూద్దాం కొంచెం గ్రోత్ వచ్చిన తర్వాత ఇంకా కింద ఉన్నాయి, కింద ఒకటి ఉంచి మళ్ళీ పైకి తీసుకొస్తాం. ఓకే, ఇంకా ఇవి వీటిలో హ్యాంగింగ్స్ కొన్ని విత్తనాలు వేసే ఉంది, అవి వేసినప్పుడు ఇందులో పెడతాను. మట్టి అంతా సెట్ చేసి పెట్టుకున్నాను. చూడండి సిటీ వ్యూ, మా ఇంటి దగ్గర నుండి మొత్తం వ్యూ ఎలా ఉంది. చుట్టూ ఇల్లే, మొత్తం అన్ని బిల్డింగ్స్, సెంటర్లో మేమున్నాము. అది వర్షం రాకుండా వేయించాం రేకులు. చెత్త చెత్త ఉంది. ఇందులో ఏమి వేశాను అంటే, ఇందులో కూడా గోంగూర వేశాను, గోంగూర విత్తనాలు వేశాను. ఇవి చూడాలి, గోంగూర వచ్చిన తర్వాత మళ్ళీ రీపాట్ చేసుకోవాలి మనం. ఓకే, ఈ టైర్లు అవి తెప్పించాను. ఇంకా చాలా పని ఉంది, చాలా ఉంది చెయ్యాలి. ఇంకా టెర్రస్ పెంట్ హౌస్ కూడా నేనేం సర్దలేదు, ఒకరోజు కేటాయించాలి. అసలు ఇక్కడికి వచ్చినప్పటి నుండి బిజీ బిజీ అయిపోతుంది, ఏం సర్దడానికి లేదు. ఇంకా ఫ్యామిలీ అంతా ఒక సండే చూసుకొని కిందంతా పనులు కంప్లీట్ చేసుకొని పైకి వచ్చేస్తే సర్దడం, కడగడం అన్నీ తలా ఒకటి చేస్తే సరిపోద్ది. ఇందులో ఏమేమి నిధులు ఉన్నాయో ఇప్పుడు సర్దుతుంటే తెలుస్తుంది. చాలా నిధి నిక్షేపాలు ఉంటాయి. <laughs> ఇదిగోండి, ఇవన్నీ నేను ఎందుకు అట్టే పెట్టానంటే మొక్కలకు యూజ్ అవుతాయి అన్న ఉద్దేశంగా ఏ ఒక్కటి పడేయకుండా ఉంచేసుకున్నా. ఎందుకంటే నేను ఫ్యూచర్లో టెర్రస్ గార్డెన్ పెట్టుకోవాలన్న ఆలోచన నాకు మొదటి నుండి ఉంది కదా, అందుకని చెప్పి ఏ ఒక్కటి కూడా పడేయలేదు. నన్ను గురించి తెలిసిన వాళ్ళంతా అన్ని చెత్త అంతా జమ చేస్తుంది అని అనుకున్నారు, కానీ మరి ఆ చెత్తనే అవసరం కదా. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇది ఒకప్పుడు మేము బర్డ్స్ పెంచాను, దాని నెట్ అది కూడా ఉంది. చూద్దాం. ఇప్పుడు మనం ప్రత్యేకంగా పెంచక్కర్లేదు, మనం అన్ని మొక్కలు పెడితే పువ్వులకి ఆ కాయలకు అవే న్యాచురల్గా బర్డ్స్ వస్తాయి మనకు. వాటి గురించి మనమేం పెంచక్కర్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.